ఈ సమ్మర్ లో తక్కువ టైంలో మంచి dessert తినాలనిపిస్తుందా? ఇదైతే కూల్ కూల్ గా అదిరిపోతుంది. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నాలో ఇంత టాలెంట్ ఉందని నాకే తెలీదు, అంత బాగా చేసేసాను. ఎప్పుడు చెప్తుంటాను కదా నేను dessert లవర్ ని, dessert లవర్ ని అని. నాలా dessert లవర్స్ ఎవరైనా ఉంటే ఇది మస్ట్ ట్రై అని చెప్తాను. ఇది తింటుంటే సేమ్ కూల్ కేక్ తిన్నట్టే అనిపిస్తుంది. క్రీమీ క్రీమీగా నోట్లో పెట్టగానే వెన్న పూసలా కరిగిపోతుంది, అంత బాగుంది. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్ గా టెంప్టింగ్ గా ఉందో. ఈ హాట్ హాట్ సమ్మర్ లో కూల్ కూల్ గా ఇలాంటివి పడుతుండాలి. kunafaతో చాక్లెట్స్ desserts చాలా చూసుంటారు. ఈ dessert అయితే అద్భుతం అని చెప్పాలి. ఇంత సోలు చెప్తున్నా ముందు రెసిపీ చెప్పక్క అంటారా? చేసేద్దాం రండి. మనకి సూపర్ మార్కెట్ లో విప్పింగ్ క్రీమ్ అని దొరుకుతుంది. అది దొరకకపోతే విప్పింగ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకుని అందులో కొద్దిగా షుగర్ పౌడర్ అలాగే వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకుని క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బటర్ యాడ్ చేసుకుని kunafaని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని మనం ముందుగా బీట్ చేసిన క్రీమ్ కూడా ఇందులో యాడ్ చేసి తర్వాత kunafaని అలాగే రెండు లేయర్స్ వేసుకుని తర్వాత దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకుని జస్ట్ 10 మినిట్స్ ఫ్రిడ్జ్ లో పెట్టి బయటికి తీసి సర్వ్ చేసుకుని తింటే అదిరిపోతుంది. సబ్స్క్రైబ్.